నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తా డానియల్ గారు, నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తా.
సార్ చెప్పండి చెప్పండి
ఒక మతాన్ని విమర్శిస్తూ ఇంకొక మతం వారు ఎవరు కామెంట్స్ చేసినా, ఒకరి ప్రార్థించే నమ్మే దేవుని విమర్శిస్తూ ఇంకొకరు ఎవరైనా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినా అది తప్పు, మేము ఖండిస్తాం. హిందువులు క్రిస్టియన్స్ పై చేసినా, క్రిస్టియన్స్ హిందువులపై చేసినా, ముస్లిమ్స్ హిందువులపై చేసినా, హిందువులు ముస్లిమ్స్ పై చేసినా, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ పై చేసినా, ఇలా ఎవరి మతాన్ని వారు ఆరాధించుకోండి, ఎవరి మతాన్ని వారు ఆరాధించుకోండి, ఎవరి దేవుణ్ణి వారు ప్రార్థించుకోండి. సో వేరే మతస్థులు ప్రార్థించే దేవుణ్ణి విమర్శిస్తూ, ఒక్క నిమిషం అండి, నేను మీకు కాదు, మీరు లైన్లోనే ఉండండి.
సార్ మీరు
నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను అందరికీ. ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. సో ఇతర మతస్థులను కించపరిచే, ఉద్రేకపరిచే వ్యాఖ్యలు ఎవరు చేసినా, పరమత అసహనానికి గురి చేసే వ్యాఖ్యలు ఎవరు చేసినా అవి శ్రేయస్కరం కాదు, అవి welcome చెప్పాల్సిన మాటలు కాదు, వాటిని స్వాగతించాల్సిన మాటలు కాదు, వాటిని ఖచ్చితంగా మతాలకు అతీతంగా మనుషులందరూ ఖండించాల్సినటువంటి మాటలు. ఓకే, నేను వాటిని కూడా డానియల్ గారు నేను అది కాదు అంటుంటా.
ఇప్పుడు మీరు ఖండించే వాళ్ళైతే
ఓకే, వాళ్ళు ఏమన్నారు అనేది నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటా. కానీ నేను అడగాలనుకుంటున్నది, మీ దృష్టిలో మల్లెపూలు పెట్టుకునే మహిళలు ఏంటి
ఒకటండి, సాంప్రదాయంగా భర్త ముందు, కుటుంబం ముందు, సమాజం ముందు, సమాజం తలెత్తుకునే విధంగా, భారతీయ సాంప్రదాయాల్ని ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా, ఆ స్త్రీ జాతికి విలువలు తెచ్చే ఆ కట్టు బొట్టు అలంకరణ దేన్నైనా మేము యాక్సెప్ట్ చేస్తాం, వాళ్ళ కాళ్ళకు నమస్కారం కూడా చేస్తాం. అయితే మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడు మీరందరూ దయతో గమనించండి, మీరు పూర్తి వీడియోని ఎందుకు చూపించట్లా? మొదట ఏమన్నారు, ఒక దైవజనులు ఒక ప్రసంగంలో ఇలా చెప్పాడు. మీరు డైరెక్ట్ గా షాలేం రాజు గారికి ఆపాదిస్తున్నారు.
అంటే అక్కడ క్లారిటీగా ఉంది. షాలేం రాజు ఏమన్నారంటే, నో అది స్టార్ట్
సార్ వినండి సార్, నేను చెప్పేది వినండి. వేరే దైవజనులు వినండి, వేరే దైవజనులు ఇదిగో ఆయన చర్చి ముందు మల్లె పూలు పెట్టారంట, ఆ దైవజనుడు ఇక్కడ కొనర్రా, ఇక్కడ కొనరని చెప్పినా పెట్టాడంట. ఆ దైవజనుడు మళ్ళీ చర్చికి ప్రసంగం చేసి వస్తా వస్తా యారా కొన్నారంటే కొనలేదండి అన్నారంట. అప్పుడు అన్నారు ఆయన, కొనర్రా వాళ్ళు కొనరు, ఎందుకంటే విచ్చలవిడిగా ఆ పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా బజార్లు తిరిగే వాళ్ళు కాదురా, వాళ్ళు పరిశుద్ధులు అన్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే మల్లెపూలు పెట్టుకునే స్త్రీలు బజారు స్త్రీలా?
ఎవరు? వినండి సార్, వినండి. అదే వేరే దైవజనుడు చెప్పిన మాటను సంఘంలో చెప్పారు. మీరేం చేస్తున్నారు? డైరెక్ట్ షాలేం రాజు గారు అన్న మాటను అన్నా. ఓకే, ఇందులో నేను అంటున్నాను ఇప్పుడు డైరెక్ట్ గా బిగ్ టీవీ నుండి మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నాను నేను. ఏమిటయ్యా అంటే, స్త్రీలు పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా విచ్చలవిడిగా బజార్లు అమ్మడి తిరగమని సమాజం ప్రోత్సహిస్తుందా?
అంటే పూలు పెట్టుకునే తిరుగుతా అది నో నో నో, నేను దాన్ని ఖండిస్తున్నాను.
దాన్ని సమర్థిద్దామా?
పూలు పెట్టుకుని స్త్రీలు విచ్చలవిడిగా తిరుగుతున్నారనే
మరి మేము చేసే పని అదే కదా. ఇప్పుడు మేము చేసిన అదే కదా. ఇప్పుడు దైవజనులు షాలేం రాజు గారు చెప్పింది ఏమిటి? ఒక దైవజనుడుగా బైబిల్లో చెప్పిన మాటలను బట్టి, వేరే దైవజనుడు చెప్పిన మాటలను బట్టి సమాజాన్ని మేలు సరైన స్పృహలో నడిపించాల్సిన ఒక మోటివేషనల్ స్పీకర్ గా, ఒక స్పిరిచువల్ పాస్టర్ గా చేయవలసిన బాధ్యత ఆయన ఉంది.
అలా కాదు డానియల్ గారు నిజంగా తప్పుడు నడవడికతో తిరుగుతూ ఉంటే, అంటే నేర స్వభావం కాని నడవడిక వాళ్ళ వ్యక్తిగతం, నేర స్వభావం కాని నడవడిక వాళ్ళ వ్యక్తిగతం. అది చట్టబద్ధమైన నడవడిక అయితే మీరు నేను కూడా ఏమనలేం, వాళ్ళ వ్యక్తి వాళ్ళ స్వేచ్ఛ అది వదిలే ఏమనలేం.
ఇప్పుడు ఈ షాలేం రాజు గారి మాటలు అనండి, షాలేం రాజు గారి మాటలు ఏ హైందవ స్త్రీనైనా, ముస్లిం స్త్రీనైనా, క్రైస్తవ స్త్రీనైనా, లేదా ఇతర జాతి స్త్రీ అయినా, లేదంటే పద్ధతిగా భర్త ముందు, కుటుంబం ముందు, సమాజం ముందు తిరిగే వాళ్ళు ఎవరిని కూడా అనలా.
కానీ ఒక పబ్లిక్ నేను ఒకటి అంటున్నా, ఇక్కడ హైందవులు ముస్లింలు కాదు, నేను కూడా నేను హైందవులు ముస్లింలు తీసుకోవట్లేదు. నో నో నో,
ఎందుకంటే అది షాలేం రాజు గారు చెప్పిన మాటలే కాదు.
మరి ఎవరిని అన్నారు? అలా కాదు మరి
చూడండి, టీటీడీ వినండి, టీటీడీ ప్రధాన అర్చకులు చెప్పిన మాట మీరు వినండి. వినండి, టీటీడీ ప్రధాన అర్చకులు చెప్పిన మాట మీరు వినండి.
చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయక స్థితిలో ఆలయానికి విచ్చేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరపోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరపోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా
విన్నారు కదండి, ఇది టీటీడీ ప్రధాన అర్చకులు చెప్పి జుట్టు విరబూసుకుని పూలు పెట్టుకొని ఆలయానికి రావద్దు, అది వస్తే మహాపాపం అని చెప్పి వాళ్ళు టీటీడీ మెయిన్ భక్తి ఛానల్లో అప్లోడ్ చేశారు. షాలేం రాజు గారి కంటే ముందు మాట్లాడారు.
ఓకే, అది నడవడిక గురించి కాదు.
రెండోది
కరెక్ట్ కరెక్ట్ డానియల్ గారు, నేను
సార్ వినండి, ఇదిగో వినండి సార్.
స్వామికి.
ఆడియో రావట్లేదు, మీరు వాయిస్లో చెప్పండి పర్వాలేదు. ఆయన ఏమన్నారు అని మీరు చెప్పండి, అది మీరు మాట్లాడినట్టుగా తీసుకో.
ఇక్కడ ఏమన్నారంటే టీటీడీ మరో అర్చకులు ఏమన్నారంటే, మీరు ఆలయానికి పూలు పెట్టుకొని వస్తే గతంలో కోతులు తీసుకెళ్ళాయి, ఇప్పుడు కూడా అంతే పూలు పెట్టుకుని వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కోతులు ఎక్కువ ఆలయం గతంలో ఉండే, ఇప్పుడు కోతులు వాళ్ళు కాదు, వీళ్ళే ఆడవాళ్ళు కోతులు అని మాట్లాడారు. పూలు పెట్టుకునే వాళ్ళు కోతులు అని మాట్లాడారు.
ఓకే, నేను ఒకటి అంటే నేను అది కూడా తీసుకున్నాను. నేను దాని గురించి కూడా గతంలో మాట్లాడినప్పుడు ఏమన్నారు అంటే, నేను ఒకటంటా, అంటే నేను ఒకటి చెప్తా, ఇది మతానికి సంబంధించిన విషయం కాదు.
ఇప్పుడు మేము అనేది మేము ఒకటే
ఇప్పుడు నేను తీసుకున్నది మతానికి సంబంధించింది కాదు. మీరు ఓకే,
సార్, ఇది స్త్రీ వాళ్ళు మీరు తెలివిగా డైవర్ట్ చేయమాకండి.
అదే ఆయన ఏమన్నారు అంటే ఆయనే
ఇప్పుడు టీటీడీ ప్రధాన అర్చకులు మాట్లాడింది, మరొక అర్చకులు మాట్లాడింది, స్త్రీల గురించి మాట్లాడాడు, మతం గురించి మాట్లాడతలా. ఇక్కడ స్త్రీ ప్రస్తావన తీసుకోండి, స్త్రీ ప్రస్తావన తీసుకోండి.
ఓకే
అయితే మీరు ఎందుకు మళ్ళీ డైవర్ట్ చేస్తున్నారు? స్త్రీ ప్రస్తావన ఇక్కడ మీరు చెప్తున్నా, నేను చెప్తున్నా.
అదే ఓకే, నేను అడిగాను మీరు ఎందుకు ఇలా స్త్రీలను విమర్శించారు అని అడిగాను.
అదే స్త్రీల్ని కోతులతో పోల్చాడు, అదే స్త్రీల్ని పూలు పెట్టుకుంటే మహాపాపం అన్నాడు.
డానియల్ గారు నేను ఒకటి చెప్పనా, నేను అడిగాను, నేనే అడిగాను, స్త్రీలను ఎందుకు ఇలా విమర్శించారు, స్త్రీలను విమర్శించారు కదా అంటే ఆయనేమన్నా అంటే ఇది నేను స్త్రీలను విమర్శించలేదు, స్వామివారి ముందుకు వచ్చేటప్పుడు ముడి వేసుకుని రావడం అనేది హైందవ ధర్మంలో ఉన్నటువంటి ఆచారం, జుట్టు విరబోసుకుని రావటం అది స్త్రీ నడవడికను విమర్శించటం కాదు అని వాళ్ళు అన్నారు.
చెప్పండి సార్. సార్ సార్ మీరు అన్నారు కదా సార్, ఇప్పుడు ఆయన దేవాలయానికి వచ్చేటప్పుడు
సో ఇక్కడ షాలేం రాజు ఏమన్నారు అంటే
అవును సార్, వారి దేవాలయానికి వచ్చేటప్పుడు వారికి అన్న హక్కు ఉన్నప్పుడు మా దేవాలయానికి వచ్చిన వాళ్ళని మేము అనుకోవడంలో తప్పే ఉంది. మా దేవాలయంలో ఉన్న మాట తప్పే ఉంది.
ఓకే అంటే మళ్ళీ okay no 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 okay
ఇక్కడ స్త్రీ ప్రస్తావన తెచ్చాడా? మీరు చెప్పండి. హిందూ స్త్రీ ప్రస్తావన తెచ్చా? అసలు స్త్రీ ప్రస్తావన కానీ, మహిళ ప్రస్తావన కానీ, అబల ప్రస్తావన కానీ, ఆడవాళ్ళ ప్రస్తావన వచ్చిందా?
so మల్లెపూలు పెట్టుకునే స్త్రీలు బజారు స్త్రీలు, నో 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 మల్లెపూలు పెట్టుకునే స్త్రీలు బజారు స్త్రీలు, రైట్?
రానే రాలేదు, రానే రాలేదు. మీరు ఎందుకని తీసుకొస్తారు? ఏమండి, ఇకపోతే చూడండి, ఇప్పుడు మనుస్మృతిలో ఏమండి, మనుస్మృతిలో ఉంటది వ్రతధారణలు రోజా గంధము అలంకారాలు పూల ఆభరణాలు చేయరాదు.
అలా కాదు డానియల్ గారు, మీరు డానియల్ గారు ఒక నిమిషం లైన్లో ఉండండి. ఓకే, కృష్ణకుమార్ ఉన్నారు, మహిళ ఉన్నారు, కృష్ణకుమారి ఉన్నారు, సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి ఉన్నారు, సోషల్ యాక్టివిస్ట్.
ఏమండి వినండి, ఇప్పుడు ఒక మాట
ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. డానియల్ గారు మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడదాం.
15 వచ్చిందో కూడా స్త్రీలు పూలు పెట్టుకోకూడదని ఉంది.
నో నో
మేము మాట్లాడిన మాటలు ఇప్పటికీ మేము స్టార్ట్.
ఇక్కడ
ఇది కూడా చివరి ఒక మాట చెబుతాను సార్, మీకు ఒక విషయం సార్, ఒక విషయం దయతో ఇదిగో మీరు ఏదైనా ఉంటే సార్, ఇప్పటికి మేము ఏదైనా ఉంటే లీగల్ నోటీసులు ఒకసారి సార్ చిన్న విషయం ప్లీజ్ ప్లీజ్ వినండి.
నేను ఓకే, నేను అనేది అది కాదు డానియల్ గారు, లీగల్ నోటీస్ కాదు డానియల్ గారు. డానియల్ గారు ఇక్కడ రెండు ఉంటాయి.
మేము దీన్ని ఆల్రెడీ మేము మాట్లాడిన మాటలో ఎక్కడ తప్పు లేదు, ఏ స్త్రీని కించపరచలేదు.
డానియల్ గారు రెండు ఉంటాయి. పూలు పెట్టుకోకండి, ఇది మన మతాచారం కాదు అని చెప్పొచ్చు. పూలు పెట్టుకుంటే బజారు స్త్రీలు అని చెప్పడం వేరు.
షాలేం రాజు గారు మాట్లాడినప్పుడు వేల మంది స్త్రీలు కూడా ఉన్నారు, అన్ని మతాలకు సంబంధించిన స్త్రీలు ఉన్నారు, వాళ్ళు కూడా హర్షించి చప్పట్లు కొట్టారు. ఎందుకంటే పద్ధతిగా ఉండే వాళ్ళ గురించి ప్రస్తావన తేలా.
ఓకే, మహిళ ఉన్నారు, కృష్ణకుమార్ ఉన్నారు, ఒకసారి ఆవిడతో మాట్లాడదాం.
ఇదిగోండి సార్, ఇది మేము ఆల్రెడీ మేము కోర్టులో తెలుసుకుంటాం.
కృష్ణకుమార్ గారు
మీరు ఇక్కడ మనం వేదికల మీద మాట్లాడడానికి ఉపయోగం లేదు. మేము త్రూ కోర్టు ద్వారా మేము చేసిన మాట స్టాండ్ అయి ఉన్నాము.
అంటే మీరు సమర్థిస్తున్నారు మల్లెపూలు పెట్టుకో.
షాలేం రాజు గారు స్త్రీ పక్షపాతి, స్త్రీల గురించి ఎక్కువ గౌరవించి మాట్లాడి ఇప్పటికీ మా సన్నిధిలో మీరు వచ్చి చూసిన వందల మంది అభాగ్యులు, భర్తలు వదిలేసిన వాళ్ళు, వృద్ధాప్యులు ఉన్న వాళ్ళు, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఆశ్రయం కల్పించి పోషించే గొప్ప ఉన్నతమైన పరిస్థితి ఉంది.
ఓకే కృష్ణకుమార్ గారు, నేనైనా అది కాదు, మల్లెపూలు పెట్టుకుంటే స్త్రీ నడవడిక సరిగా లేని స్త్రీ అవునా అనే అర్థమేనా మీది? మల్లెపూలు పెట్టుకుంటే ఆ స్త్రీ నడవడిక సరిగా లేదు, రైట్?
ఇప్పుడు నేను అనేది వదలండి. ఇప్పుడు మీరు ఒకటండి సార్, విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా నడుస్తూ బజార్లో తిరగటాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా?
అంటే ఏంటి విచ్చలవిడిగా అంటే ఏంటి?
అది చెప్పండి నాకు. దాన్ని మీరు ప్రోత్సహిస్తారా?
అలా అనలేదు కదా. ఎవరు తిరుగుతున్నారు అలా?
మీరు దాన్ని ప్రోత్సహిస్తారా లేదా?
నో నో, ఎవరు తిరుగుతున్నారు?
కాదు సార్, మీరు దాన్ని ప్రోత్సహిస్తారా?
ఎవరు తిరుగుతున్నారు?
ఇవన్నీ కాదు.
ఎవరు తిరుగుతున్నారు?
ఇప్పుడు విచ్చలవిడిగా పూలు పెట్టుకొని ఆ పిచ్చి పిచ్చిగా బజార్లో తిరగటాన్ని మీరు ప్రోత్సహిస్తారా?
నో నో, ఎవరు తిరుగుతున్నారు? డానియల్ గారు, డానియల్ గారు ఎవరు తిరుగుతున్నారు? ఎవరు ఎవరు తిరుగుతున్నారు?
మహిళా జాతిని సన్మార్గంలో నడిపించాలా లేదంటే తప్పుడు మార్గంలో నడిపించాలా?
ఎవరు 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 ఎవరు?
మేము సన్మార్గంలో నడిపించే ఉద్దేశం అది.
డానియల్ గారు తిరిగింది ఎవరు? డానియల్ గారు తిరిగింది ఎవరు?
మా మాటలో దురుద్దేశం లేదు.
డానియల్ గారు,
As per constitution of India article 19 clause 1 ప్రకారం నా భావ వ్యక్తీకరణ చేసిన హక్కు నాకుంది.
Daniel గారు మల్లెపూలు పెట్టుకుని తిరిగితే పిచ్చిగా తిరిగినట్ట?
ఇదే విషయాన్ని గతంలో కంచె
నో నో డానియల్ గారు, మీకే కాదు, నాకే కాదు, కరుణాకర్ సాగర్కే కాదు, టిటిడి నో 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 టిటిడి అర్చకులకే కాదు, ఎవరికీ లేదు.
ఐని గారు ఇదిగో ఆ ఫలానా వర్గం వ్యక్తిని సామాజిక స్మగ్లర్లు ఉన్నందుకు వాళ్ళు పెద్ద ఉద్యమాలు చేశారు. కానీ గౌరవ హైకోర్టు ఏమొచ్చింది తెలుసా?
డానియల్ గారు మీకు కానీ నాకు కానీ టిటిడి అర్చకులకి కానీ కరుణాకర్ సాగర్కో లేకపోతే ఇంకెవరికో లేదు.
ఆర్టికల్ 19 క్లాజ్ 1 సబ్సెక్షన్ 1 ప్రకారం ఇది హక్కు, అది భావ స్వేచ్ఛ ప్రకటన అన్నాడు.
మల్లెపూలు పెట్టుకో కాదు, కాదు డానియల్ గారు, కాదు డానియల్ గారు తప్పు.
ఇక్కడ మేము ఆధ్యాత్మిక ధర్మంలోనైనా చట్ట ప్రకారమైనా లేదంటే ఇంకా హైందవ గ్రంథాల ప్రకారమైనా బైబిల్ గ్రంథం ప్రకారమైనా మేము స్త్రీలను క్రమంలో ఉండాలి అనే రీతిలో మా సంఘానికి చెప్పుకున్నాం, మా చర్చికి వచ్చి ఆడవాళ్ళని చెప్పుకున్నాం.
నో డానియల్ గారు, నో డానియల్ గారు, మీకు రాజ్యాంగం తెలియనట్టుంది, మీకు రాజ్యాంగం తెలియనట్టుంది కాదు. ఓకే కృష్ణకుమార్ గారు,
అది కూడా బహిరంగ ప్లేస్ లో మేము చెప్పలా, ఓపెన్ గా మేము చెప్పలా. మేము చెప్పిందల్లా మా చర్చికి వచ్చిన వాళ్ళను మేము వేరే దైవం చెప్పిన దాన్ని జరిగిన దాన్ని మేము చెప్పుకున్నాం.
ఆ వీడియో బయటకు వచ్చింది కదా. No no yes yes
ఇది మా హక్కు, ఇది మా భావ స్వేచ్ఛ ప్రకటన. మేము ఏ స్త్రీని కించపరచలా, ఏ స్త్రీ ఫలానా కులము ఫలానా మతం ఫలానా వర్ణ వర్గము ఫలానా ఆ ప్రాంతం స్త్రీ మేము ఎత్తలా.
ఓకే డానియల్ గారు, ఓ కృష్ణకుమార్ గారు, కృష్ణకుమార్ గారు ఒకసారి మాట్లాడతారా? డానియల్ గారు ఒక్క నిమిషం ఆగుతారా ప్లీజ్?
ఎత్తకుండానే మీరెందుకు రాద్ధాంతం చేస్తున్నారు? ఆ లెక్కకు వస్తే ఈ దేశంలో స్త్రీని ఎంత కించపరిచారు, స్త్రీ జాతిని ఎంత అవమానపరిచారు.
నో నో నేను కాదు,
ఈ రోజుకి నార్త్ సైడ్ ఇటువైపు కూడా స్త్రీల మీద రేపులు చేసి చంపుతున్నారు.
కృష్ణకుమార్ గారు నా మాట వినపడుతుందా మీకు?
అప్పుడు లేకుండా ఇప్పుడు చేసి ఎక్కడ
వినపడుతుందండి. ఆయన ఆపితేనే ఆయన మాట్లాడతాడు.
కృష్ణకుమార్ గారు ఒక్క ఓకే, డానియల్ గారు ఒక్క నిమిషం ఆపుతారా?
ఫస్ట్ మీరు ఆయన కంట్రోల్ చేయండి.
మీరు మహిళ మాట వింటారా?
మేము స్టాండ్ అయి ఉన్నాము. వాళ్ళకి నిజంగా నేరం, ఇది తప్పు అని నిర్ధారణ చేసేది గౌరవ న్యాయస్థానాలు.
మీరు వన్ సైడ్గా మాట్లాడాలనుకుంటున్నారా? ఓకే, 2 నిమిషాలు మాట్లాడండి.
మాకు న్యాయస్థానం మీద సంపూర్ణ నమ్మకం ఉంది.
ఓకే ఓకే వింటాను.
దాన్ని బేస్ చేసుకొని ఇప్పటి వరకు మా మీద తప్పుడు ప్రచారం చేసిన వేశ్య స్త్రీలు అన్నాడని కొంతమంది, హిందూ స్త్రీలు అన్నాడు కొంతమంది, స్త్రీలు అన్నాడు కొంతమంది అని ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చి తమ్మునేలు పెట్టుకొని మా పరువుని డ్యామేజ్ చేసి మా క్రైస్తవ పరువుని, మహిళల పరువుని బజారికి ఇచ్చినందుకు వాళ్ళ మీద డిఫర్మేషన్, అలాగే క్రిమినల్ కేసులు కూడా మేము వేయడానికి వెళ్ళాము. ఆల్రెడీ అక్కడ తేల్చుకుంటాం మేము, ఖచ్చితంగా ఆడికెళ్ళి తేల్చుకుంటాం.
ఓకే, ఇదిగో మహిళ ఉన్నారు, అదిగో
కోర్టు చెప్పాలి. ఇంకా ఏమండి సార్, సార్ మీది రైటో నాది రైటో గౌరవ న్యాయస్థానాలు తెలిస్తే ఖచ్చితంగా అది న్యాయస్థానంలో ఉంది కాబట్టి దీని గురించి ఎంత చర్చించుకున్నా అది వ్యర్థం అవుతుంది.
మీరు అలా కాదు, మీరు సమర్థిస్తున్నారా ఇంకా?
త్రూ నేను న్యాయస్థానం ద్వారా మేము న్యాయస్థానం ద్వారా వాస్తవాన్ని నిరూపిస్తాం. తప్పు మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, మా మనోభావాల మీద దాడి చేస్తున్నారు, మేము అనని మాటలు వక్రీకరిస్తున్నారు, రెండు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, స్త్రీ జాతి
నేను రెండు క్వశ్చన్స్ అడుగుతాను, సమాధానం చెప్తారా డానియల్ గారు? అందుకే వక్రీకరించొద్దు, మనం సక్రమంగా మాట్లాడుకుందాం. ఎస్, వక్రీకరించేవారు
స్త్రీలకు హిందూ గొడవలు పెడుతున్నారు, దీన్ని విచ్చి విచ్చిగా విచ్చలు విచ్చలుగా తీసుకెళ్తున్నారు.
ఓకే డానియల్ గారు, ఓకే డానియల్ గారు, డానియల్ గారు, డానియల్ గారు, మీరే చెప్పుకుంటూ వెళ్ళిపోతే అర్థం ఉండదు.
స్త్రీ అనేది మాట్లాడారండి? చెప్పండి
ఒకసారి అందులో వక్రీకరించారా, ఉద్దేశపూర్వకంగా అన్నారా, మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుంటూ వస్తుంది. Are you ready? మీరు రెడీగా ఉన్నారా?
సార్.
పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం.
నేను మీరు ఇందాక నాకు ఉదయం నుంచి ఫోన్లు చేస్తా ఉంటే నేను హైకోర్టు దగ్గర ఉన్నాను, మళ్ళా మేడం గారు చేశారు. నేను చెప్పాను వాళ్ళకి, నేను కావాలంటే నాకు ఫోన్ చేసిన మేడం గారి పేరు ఎవరో ఉన్నారు, వారితో నేను చెప్పాను, నాకు ఇప్పుడు ప్రేయర్ ఉంది, మీరు ప్రశాంతంగా మా హఠాత్తుగా మీరు చెప్పారు, మీరు చెప్పండి, ఖచ్చితంగా నేను వచ్చి మేము అన్న మాట మీద ఇప్పటికి కాదు ఎప్పటికైనా సరే స్టాండ్ మేము దాన్ని నిలబడతాం.
పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. ఓకే, మీరు రెడీ ఉన్నారా? పాయింట్ టు పాయింట్. ఇది మతాలకు అతీతంగా కాదు, ఇది స్త్రీ గురించి అంటూ ఉన్నారు. నేను ఒక్కటి చెప్తున్నాను, స్త్రీని అవమానిస్తే, స్త్రీని అవమానించేది ఒక పూజారైనా పాస్టర్ అయినా ఇంకొకరైనా నేను ఖండిస్తున్నా,
సార్ స్త్రీ అంటే స్త్రీ అంటే ఒక హైందవ స్త్రీనే కాదండి, మా మరియమ్మ తల్లి గారండి. మా మరియమ్మ తల్లి గారిని ఎంత విచ్చలవిడిగా దూషించారండి. ఏడకపోయింది ఈ మీడియా, ఏడకపోయింది వీళ్ళు, ఎవరు గొడవ చేస్తున్నారు?
వాటిని కూడా ఖండిస్తా, వాటిని కూడా ఖండిస్తా.
ఆ నలుగురు తప్ప నిజమైన హైందవ స్త్రీలు కానీ సామాజికంగా విప్లవం చెందిన సామాజికంగా చైతన్యం కలిగిన స్త్రీలు ఎవరు మాట్లాడుతున్నారా?
ఒక మతాన్ని, ఒక మతాచారాన్ని ఇంకొకరు ఎవరైనా విమర్శిస్తే నేను ఖండిస్తా.
ఏమండి, మా మరియమ్మ తల్లి గారిని అంత దారుణంగా దూషించారు. ఏమండి, పాస్టర్ల భార్యలు వాళ్ళ పడుకోబెట్టాలా?
అది పంపించండి ఒకసారి, అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం.
క్రైస్తవుల భార్యలు వాళ్ళ పడుకోబెట్టాలా?
ఓకే, నేను అడుగుతా, నేను క్వశ్చన్ చేస్తా.
అప్పుడు లేని మీడియా, అప్పుడు మాట్లాడని వీళ్ళు మాట్లాడతారా?
బిగ్ టీవీ క్వశ్చన్, ఒక మతాన్ని విమర్శిస్తూ ఇంకొకరు ఎవరైనా విమర్శిస్తే బిగ్ టీవీ క్వశ్చన్ చేస్తుంది.
దీని మీద పెడతారు ముందు డిబేట్. నేను ఆధారాలు చూపించా, ఈ ఆధారాలు చూపించా.
అడుగు.
ఇంతకంటే మేము మాట్లాడేవా?
ఓకే ఓకే, అడుగుదాం.
ఇంతకంటే మేము మాట్లాడేవా?
అంటే ఓకే, అంటే డానియల్ గారు, డానియల్ గారు, డానియల్ గారు ఒక్కడే, అంటే వాళ్ళు అలా అన్నారు కదా అని మీరు మొత్తం స్త్రీలందరినీ విమర్శించారా?
ఎందుకు దీన్ని ఎవరు చేశారు? ఆ లలిత్ కుమార్ అనేవాడు
వాళ్ళు అలా అన్నారని మీరు మొత్తం స్త్రీలను విమర్శించారా?
మేము అనలేదండి. ఇప్పుడు వివరణ ఇచ్చా, నేను ఇంతగా వివరణ ఇచ్చా, మేము అనలేదు మేము అంది విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా పూలు పెట్టుకొని బజార్ నమ్మడి తిరిగే వాళ్ళను మాత్రమే వర్తిస్తుంది.
వివరణ ఇచ్చారు కదా. ఎస్, వివరణ ఇచ్చారు కదా. మరి నో నో, వివరణ ఇవ్వలేదు. ఎవరు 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 అలా ఎవరు అంటే
అది స్త్రీలే పూలు పెట్టుకోరండి. ఏమంటే స్త్రీలే పూలు పెట్టుకోరు. ఒక స్త్రీలకే పూలు పెట్టుకుని అక్క చిన్నపిల్లలు పూలు పెట్టుకుంటారు, యవనస్తులు పూలు పెట్టుకుంటారు, కొంతమంది పాపం జెండర్స్ కూడా పూలు పెట్టుకుంటారు.
స్త్రీలు పూలు పెట్టుకోరా? స్త్రీలు పూలు పెట్టుకోరా? డానియల్ గారు స్త్రీలు పూలు పెట్టుకోరా?
అంతేకాదు, పూలు అనేది ఒకరికి వచ్చే కాదు, ఆ లెక్కకు వస్తే ఏమండి మా ఆర్సీఎం చర్చిల్లో కూడా పూలు సంప్రదాయం ఉండిద్ది.
డానియల్ గారు స్త్రీలు పూలు పెట్టుకోరా?
మరి వాళ్ళకి లేక వాళ్ళకేంటి, వాళ్ళకి మీకేంటండి?
ఎస్, డానియల్ గారు నేను ఒక మాట చెప్తా.
మా ఆర్సీఎం చర్చిల్లో లేదా మా చర్చిల్లో ఉండే పూల సంప్రదాయం ఉండిద్దండి.
డానియల్ గారు బహుశా మీరు అడవక, డానియల్ గారు నేను ఒక మాట చెప్తా, వింటారా?
దాన్ని ఎవరు కాదని.
నో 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 నో, డానియల్ గారు నేను ఒకటి చెప్తా.
ఇంకోటి కూడా చెప్తున్నానండి, తండ్రి సన్నిధి చర్చిల్లోకి వేల
నో డానియల్ గారు,
రోహిత్ గారు.
మంది స్త్రీలు వచ్చారు.
డానియల్ గారు నేను, డానియల్ గారు
ఆ వేల మంది స్త్రీలు హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవ స్త్రీలు ఉన్నారు.
నో, డానియల్ గారు మీరు రెండు రకాల మాట, కృష్ణ కుమార్ గారు
దైవజనులు షాలేం రాజు గారు వేరే దైవజనులు చెప్పిన మాటను బట్టి మాట్లాడినప్పుడు అందరూ హర్షించి చప్పట్లు కొట్టారు. ఎస్, స్త్రీ జాతిని సన్మార్గంలో నడిపించడానికి సదుద్దేశంతో చెప్పిన మాటలన్నీ యాక్సెప్ట్ చేసి అక్కడ చప్పట్లు కొట్టారు.
అంటే స్త్రీ పురుషులు లేరా? నో నో నో, పురుషులు లేరా? వక్ర మార్గంలో పురుషులు లేరా?
అక్కడ కంప్లైంట్ చేసింది ఎవరండి? కంప్లైంట్ చేసిన వాళ్ళు కంప్లైంట్ చేయాల్సింది.
కాదు కాదు, వక్ర మార్గంలో పురుషులు లేరా?
ఆల్రెడీ సార్, నేను ఒకటే సార్ బిగ్ టీవీ రెండు చెప్తున్నాను సార్, నేను చెప్పేది మేము అన్న మాటలో ఇసుకు రేణు అంతా కూడా తప్పు లేదు, తప్పు లేదు.
మీరు అంటే కాదు కాదు, వక్ర మార్గంలో ఉన్న స్త్రీలను మాత్రమే సంస్కరిస్తారు, వక్ర మార్గంలో పురుషులు లేరా? కాదు కాదు, వక్ర మార్గంలో పురుషులు లేరా?
మేము ఇదే స్టాండ్ మీద ఉంటాం. చట్టపరంగా మేము ఎదుర్కొంటాం, చట్టంతోనే మేము బుద్ధి చెప్తాం అందరికీ. దీని వెనక దుమ్ము చేసి మా మీద, క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, తండ్రి సన్నిధి మీద, షాలేం రాజు గారి మీద కుట్రపూరితంగా కొంతమంది మతోన్మాద శక్తులు, ఇదిగో కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళు ఇలాగ వచ్చారు.
డానియల్ గారు, నాకు క్రైస్తవులు హిందువులు కాదు, క్రైస్తవును విమర్శించే హిందువు, హిందువును విమర్శించే క్రైస్తవు, లేదంటే హిందువునో క్రైస్తవునో విమర్శించే ముస్లిము, వీళ్ళందరినీ నేను మతాల దృష్టిలో చూడట్లేదు, అన్ని మతాలు నాకు సమానమే.
దీన్ని మేము ఇప్పుడు ఎంటర్టైన్ చేయము, దీన్ని ఎదుర్కొంటాం. మేము ఏ స్త్రీ కూడా మేము అవమానకరంగా మాట్లాడలా, మేము అవమానకరంగా మాట్లాడలా.
కృష్ణకుమార్ గారు ఓకే, ఒక మహిళ ఉన్నారు, మాట్లాడతారా?
ఏమండి ఎవరు మాట్లాడుతున్నారండి?
కాదు డానియల్ గారు, డానియల్ గారు మీరు వింటారా? డానియల్ గారు, నేను కూడా అనర్గళంగా మాట్లాడగలుగుతా, నేను కూడా అడ్వకేట్నే, మీరు వినండి కదా, మరి మాట్లాడదాం, వినండి కదా డానియల్ గారు, డానియల్ గారు వినండి కదా.
మాట్లాడండి సార్. నేను చెప్పేది
డానియల్ గారు అది కాదు, నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా చెప్పండి డానియల్ గారు. డానియల్ గారు ఒకే ఒక క్వశ్చన్. ఒకరు నాతో మాట్లాడారు ఫోన్ చేసి, పువ్వులు పెట్టుకోవడం మన సంప్రదాయం కాదు అని చెప్పడం వేరు, పూలు పెట్టుకునే స్త్రీలు బజారు స్త్రీలు, నడవడిక సరిగా లేని స్త్రీలు అని చెప్పడం వేరు.
చెప్పండి చెప్పండి. స్త్రీలు అంట సార్, మీరు ఇదే వక్రీకరిస్తున్నారు. స్త్రీ పూలు పెట్టుకున్న స్త్రీలు అన్నారా? ఇదే మీరు చేసే తప్పు, బ్లండర్ మిస్టేక్, ఇది నేరం. పూలు పెట్టుకున్న స్త్రీలు అన్నారా?
మీరు ఇంతకు ముందు కూడా అన్నారు.
చూపించండి, నేను చెప్తున్నా సార్. బిగ్ టీవీ వాళ్ళు కానీ చూసే వాళ్ళందరికీ బహిరంగంగా సవాల్ చూస్తున్నా. పూలు పెట్టుకున్న స్త్రీ, పూలు పెట్టుకున్న ఆడవారు, పూలు పెట్టుకున్న మహిళలు, పూలు పెట్టుకున్న అబలాలని మీరు చెబితే మేము బేషరతుగా క్షమాపణ చెబుతాం.
ఓకే, ఒకసారి మళ్ళీ బయట ప్లే చేస్తాను, ఒకసారి మళ్ళీ బయట ప్లే చేస్తాను ఒకసారి.
మీరు పూలు పెట్టుకున్న స్త్రీలు అని చెప్పకపోతే ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి ఇప్పుడు.
ఓకే ఓకే, then ఒకవేళ అందులో అలా లేదు, దాని అర్థం అది కాదు అంటే I'm ready to say sorry. Okay, ఒకసారి బయట ప్లే చేద్దాం, ఒకసారి బయట ప్లే చేద్దాం, ఒకసారి బయట ప్లే చేయండి కృష్ణకుమార్ గారు.
Please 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 carry sir, చేయండి.
ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు.